అందాల చిన్నది హన్సిక గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు దేశముదురు సినిమాతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. వరుసగా సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడు అడపాదడపా సినిమాలు చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన అభిమానులను అందాల విందునిస్తోంది. హీరోయిన్ హన్సిక గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ అమ్మడు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ముద్దుగుమ్మ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చి తన నటనతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. తర్వాత బాలీవుడ్ లోకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. నటిగా తన నటన, గ్లామర్ తో మంచి ఫేమ్ సంపాదించుకుంది. ఇక తెలుగులో దేశముదురు మూవీతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి యూత్ ఫేవరెట్ అయిపోయింది. ఈ అమ్మడు దేశముదురు సినిమాతో హిట్ అందుకుని వరుసగా చాలా సినిమాలో నటించి మెప్పించింది. వరుసగా సినిమాలు చేస్తూ కెరీర్ పీక్స్ లో ఉండగానే తన చిరకాల స్నేహితుడు సోహైల్ ను వివాహం చేసుకుంది. వివాహం తర్వాత ఈ ముద్దుగుమ్మ కొన్ని రోజుల పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే ఈ అమ్మడు తాజాగా తన క్యూట్నెస్ తో అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.